మోర్యా మోర్యా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ హ్యాపీ vinayaka chavithi. మీ ఇంట్లో వినాయకుడి పూజ ఎలా చేశారో కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో వినాయక పూజ అయితే ఇలా జరుగుతుంది. ఇంకా ఉదయాన్నే లెగిసి అయితే గుమ్మాలకి పసుపు రాసి ముగ్గులు అయితే పెట్టేశాను. ఇక్కడ మా చిన్నోడు మామిడి కొమ్మలు అందిస్తుంటే వాళ్ళ ఆడి అయితే బంతి పూలు మామిడి కొమ్మలు అయితే గుమ్మాలకి పెట్టారు. ఇంకా పండగ కళ అయితే వచ్చేసింది మా ఇంటికి.
తప్పు వినాయకుడు కోపం వచ్చేది, తినకూడదు. తర్వాత ఇస్తుంది.
ఇంకా మా పెద్దోడైతే మంచి రెడీ అయిపోయి వినాయకుడిని కూడా రెడీ చేసేస్తాడు. వినాయకుడి పూజ అంటే ఇంకా పిల్లలకే బాగా ఇష్టం ఉంటది కదా, ఇంకా ఇంట్రెస్ట్ గా అయితే చేస్తాడు. నేను ఈలోగా అయితే ప్రసాదాలన్నీ రెడీ చేశాను. మా సోహిత్ వాళ్ళ డాడీ అయితే వినాయకుడి పూజ అంతా రెడీ చేస్తాడు ఇక్కడ. ఇంకా ప్రసాదాలు అయితే పాలుండ్లు, పప్పుండ్లు, అలాగే పులిహార, వడపప్పు, సలివిడి అయితే దేవుడికి పెట్టాను నేనైతే. ఇంకా ఇలా ప్రసాదాలు రెడీ చేసి సింపుల్ గా అయితే దేవుడి గుట్లోనే వినాయకుడి పూజ అయితే ఇలా డెకరేషన్ చేసుకున్నాను. మా చిన్నోడు బాగా ఏడుస్తానని వాడికైతే ఒక ప్లేట్ లో పులిహోర వేసి ఇచ్చేసి ఇంకా మేమైతే పూజ అంతా ప్రశాంతంగా చేసుకుంటాము. ఇంకా మా ఆయన అయితే కథ చదివారు, నేనైతే పూజ చేసి ఇంకా కథ అయితే విన్నాము. సోహిత్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా అయితే తెల్లవారి నుంచి అన్ని దేవుడికి అన్ని పూజ అంతా హెల్ప్ చేస్తాడు ఇంట్రెస్ట్ గా. ఏం తినలేదు, ఉపవాసం కూడా ఉన్నాడు పూజ అయినంత వరకు. వేగంగా ఉదయాన్నే పూజ అయితే చేస్తాము. ఇంక ఇలా అయితే పూజ అయింది. ఇంకా నెక్స్ట్ డే అయితే త్రీ డేస్ ఉంచాం వినాయకుడిని. నెక్స్ట్ డే అయితే ఇలా ఓట్స్ పాయసం చేసి వినాయకుడికి అయితే పెట్టాను. థర్డ్ డే అయితే పొంగనాలు చేశాను, స్వీట్ పొంగనాలు చాలా బాగా వచ్చాయి. ఇంకా త్రీ డేస్ వినాయకుడి పూజలు అయితే మంచిగా చేసి ప్రసాదాలు కూడా రెండు పూటలు పెట్టేసి దీపాలు కూడా బాగా పెట్టాము. ఇంట్లో అయితే చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. ఇంకా థర్డ్ డే పూజ అయిపోయింది. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయింది.
పెద్ద వినాయకుడు ఎలా ఏడుస్తుందో. మరి చిన్న వినాయకుడు అయితే పూజలు చేసి ప్రసాదాలు తినేసాడు, మధ్య వినాయకుడు కూడా ప్రసాదం తినేసాడు. మరి మా చిన్ని ఈ వినాయకుడు మాత్రం వద్దు అంటాను నిమజ్జనంకి.
ఇంకా ఆడికైతే ఏదో ఒకటి చెప్పి ఇంకా ఊరికి పెట్టాము. వినాయకుడిని అయితే నిమజ్జనంకి బయట తీసాము. మా చిన్నోడు మంచిగా అయితే తల మీద పెట్టుకొని కొంచెంసేపు నడిచాడు. పెద్దోడి దగ్గరికి వెళ్తే ఆడైతే అసలు అలిగాడు, చిన్నోడిని పట్టుకొనివ్వట్లేదు అన్ని. ఇంక ఇలా అయితే బయటకు వస్తాము. ఇంక ఊరికి పెట్టేసి ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇంకా థర్డ్ డే కదా, ఇంట్లో కొన్ని వినాయకులు అయితే తీసుకొచ్చారు. పెద్ద వినాయకులు అంటే ఏం తేలేదు కానీ ఇంట్లో పెట్టిన వినాయకులు అయితే తెస్తాండ్రు. ఇంకా మేము లవ్ హైదరాబాద్ దగ్గరికి అయితే వచ్చాము. మా బుజ్జి వినాయకుడిని ఇక్కడైతే నిమజ్జనం చేసేద్దామని ఇక్కడికి వచ్చాము. మా సోహిత్ పూర్వంశ వినాయకుడిని పట్టుకొని పాటలు పాడుతుండ్రు. ఇంకా ఇలా తీసుకొచ్చి క్రేన్ మీద అయితే పెట్టాము. ఇంకా చాలా వినాయకులు తెచ్చారు కదా, అన్ని వినాయకుల్ని ఇక్కడ క్రేన్ మీద పెట్టేసి కొంతమంది హారతి ఇచ్చేసి కొబ్బరికాయలు కొట్టేసి లాస్ట్ సెండప్ చెప్పేస్తుండ్రు వినాయకుడికి.
ఇంకా మెల్లగా అయితే గంగమ్మ ఒళ్ళోకి అయితే వినాయకులు చేరిపోతున్నాయి. ఇంకా బాయ్ బాయ్ చెప్పేసాము. మా వినాయకుడి పూజ అయితే త్రీ డేస్ సూపర్ అంటే సూపర్ జరిగింది. మాకు కూడా మంచి ప్రశాంతంగా అనిపించింది. మరి మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి నచ్చితే. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.